తెలంగాణ నిండు సభలో జరిగినటువంటి సంభాషణలు అవమానించిన తీరు, సీఎం మరియు డిప్యూటీ సీఎం వ్యాఖ్యలు చూస్తుంటే నిండు సభలో మహిళా ఆత్మగౌరవానికి జరిగిన హత్యగా భావిస్తున్నామని మంథని నియోజకవర్గ మహిళా ఇన్ఛార్జ్ కేదరి గీతాబాయి, మంథని మాజీ జెడ్పీటీసీ తగరం సుమలత తీవ్రంగా ఖండించారు. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న దుద్దిల్ల శ్రీధర్బాబు సీఎం మరియు డిప్యూటీ సీఎం యొక్క మాటలను ఖండించకపోగా వారిని వెనుకేసుకొచ్చే విధంగా ప్రవర్తించడం సిగ్గుమాలిన చర్యగా అభివర్ణిస్తున్నామని తీవ్రంగా ఖండించారు.
నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో గౌరవ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మహిళా సోదరిమణులైనటువంటి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారిని, అలాగే సునీతా లక్ష్మారెడ్డి గారిని విమర్శించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు ఆ రోజు పూర్వకాలంలో నిండు సభలో అవమానించినట్టుగా ఇంకా ఈ కాలంలో కూడా ఒక నిండు సభలో మహిళా నేతలను అహంకారంతో దుర్భాషలాడిన రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు వెంటనే బేషరతుగా సబితా ఇంద్రారెడ్డి గారికి, అలాగే సునీతా లక్ష్మారెడ్డి గారికి, అలాగే యావత్ తెలంగాణ మహిళా సోదరిమణులందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈ రోజు అధికారం వచ్చిందని చెప్పి అధికార దురహంకారంతో నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరుకునే ప్రసక్తే లేదు. మా మహిళా లోకం మొత్తం ఏకమై ఖచ్చితంగా మీరు కనుక బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే అసెంబ్లీని ముట్టడించి అక్కడికే వచ్చి మీతో క్షమాపణ చెప్పిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.